ఫళా పెంత
సేవా సేవా.
ముఠవా పెంత హిరాసుకానా
సేవా సేవా. సేవా సేవా.
జంగోదాయినా పహాండి కుపార్లింగోనా కాళీ కంకాళి దేవినా.
సేవా సేవా. సేవా సేవా. సేవా సేవా.
మొన్నటి రోజున హిరసుఖ ఆదివాసీ రాష్ట్రీయ పర్దాన్ ఉత్థాన్ సంఘటన మధ్యప్రదేశ్లో పంచబడి ఎందు పదకొండు రాష్ట్రాల ఆదివాసీ ప్రధాన సమాజం ఆదివాసీ ప్రధాన సమాజాన్ని పది కోట్ల ఆదివాసుల ఏడు వందల యాభై గోత్రాల గురించి హిరసుక పహాడి కపార్ లింగో జంగుబాయి కాళీ కంకాలి కాళీ కంకాలి ధర్తికా ప్రథమ్ సంగీత తజ్ఞ ఆదివాసీ జ్ఞానవాద గోండ్వానా మే ప్రథమ్ సంక్షేమ మార్గదర్శకుడు హిరసుక గారి గ్రంథం పది రాష్ట్రాల నుండి పదిహేను రాష్ట్రాల వరకు ఈ గ్రంథాన్ని తీసుకుపోవాలని కేంద్ర కమిటీ యొక్క ఆదేశాలనుసారు భారతదేశంలో పదిహేడు మొన్నటి రోజున పదిహేడు పద్దెనిమిది తారీఖు రోజున మధ్యప్రదేశ్లో పంచమండలం జరిగింది. దాంట్లో భాగంగా ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణలో కూడా జరుగుతున్నది. కాబట్టి యావత్ భారతదేశంలో పదకొండు రాష్ట్రాల ఆదివాసీ ప్రధాన సమాజాన్ని కాకుండా యావత్ ఆదివాసులకు మేము కోరేది ఒకటి, దాంట్లో భాగంగా తెలంగాణ కోరేది ఒకటి. తెలంగాణలో భాగంగా ఆదివాసీ ప్రధాన సమాజం మేధావులు పీజీ చేసిన వాళ్ళు, అట్లాగే మనోహర్ గారు పిహెచ్డి చేసినారు. అలాంటి మేధావులు ఎవరన్నా ఉంటే ఈ సంగీత తజ్ఞాని హిరాసుక హిస్టరీని పదకొండు రాష్ట్రాలే కాకుండా యావత్ భారతదేశం ఇరవై రాష్ట్రాలు తీసుకుపోవాలని ఆదివాసీ ప్రధాన సమాజం కోరుతున్నది.